అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ దొండకాయ అంటు పులుసు అండి. ఇవి పులుసు ఎక్కువ లేకుండా బాగుంటుంది. ముందుగా దొండకాయలు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు కాయలుగానే కడగాలండి. కడిగిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. మనం చక్రాల్లాగైనా కోసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా కూడా కోయొచ్చండి. ఇప్పుడు వీటిలో తగినన్ని వాటర్ పోసి ఉడికించుకోవాలండి ఈ దొండకాయ ముక్కల్ని. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి, చపాతీలోకి కూడాను. ఇప్పుడు ఇలా ఒకసారి కలపాలండి. ముక్క మెత్తగా ఉడికింది లేనిది కూడా చూడాలి. ఇవి ఒక పొంగు వచ్చేసరికి ఇలా అయినాయి కదా, ఇంకా మెత్తగా అవ్వలేదు చూశాను. తర్వాత వీటిని మనం కూరలాగా కూడా చేసుకోవచ్చు, డ్రైగా ఫ్రై కూడాను. నేనైతే ఈ చింతపండు వేసి అంటు పులుసు చేస్తున్నానండి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి ఈ దొండకాయ ముక్కల్ని. దీంతో కూర చేసుకోవటమేనండి. ఇప్పుడు ఇలా మెత్తగా ఉడికిన వాటిని నీరుంటే ఉంచేయాలండి. తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి దాకబెట్టాను. ఈ కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ దొండకాయ అంటు పులుసు అనేది కొత్తగా ఉంటుందేమో, ఇదివరకు నుంచి చేస్తారండి, అమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు. తర్వాత కొంచెం మినపప్పు, మెంతులు, ఆవాలు, అలాగే జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇది మనకి రైస్లోకి చక్కగా వేడివేడిగా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఇంగు వేస్తున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నానండి. ఇది కొంచెం పులుసు తక్కువగా ఉంచుకోవాలి, అందుకే అంటు పులుసు అంటారండి. ఇది కరివేపాకు కూడా వేసిన తర్వాత ఫ్రై అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి ఇది మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కూరకి సరిపడా సాల్టు, లేదంటే కూడా గళ్ళుపైన వేయొచ్చండి, కరిగిపోతుంది. వేసి మొత్తం కూడా సరిపడినంత ముక్కలకు కూడా సరిపోయేటట్టు వేసుకోవాలండి. వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇది కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు అరటికాయ అంటు పులుసు ఎలా వేస్తారో దీన్ని కూడా సేమ్ అలా నేను, కాకపోతే ఈ దొండకాయ ముక్కల్ని ముందుగా మనం ఉడికించుకోవాలి. ఈ దొండకాయతో చాలా రెసిపీస్ చేయొచ్చండి.
అలాగే ఈ అంటు పులుసు అనేది కొంచెం చక్కగా పుల్లగా బాగుంటుంది, ఎక్కువ మనం వాటర్ ఉండదు కదా. ఈ దొండకాయ ముక్కల్ని వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. తర్వాత దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఈ దొండకాయ ఉడికించుకుని ఫ్రై చేసుకోవచ్చు, మసాలాతో చేయొచ్చు, చాలా రకాల రెసిపీస్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత తగినంత మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఇలా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. ఎందుకంటే తర్వాత మనం చింతపండు గుజ్జు వేస్తున్నాను, 2 స్పూన్లు అయితే సరిపోతుంది మనం చేసుకునే క్వాంటిటీని బట్టి. నేను పులిహోరకి అని చెప్పి ఉడికించి పెట్టుకున్నది ఉందండి, అది వేస్తున్నాను. లేదంటే కనుక చింతపండు రసం అయినా కూడా తీసేయచ్చు. ఇప్పుడు దీనిలో మనం మొత్తం కలిపిన తర్వాత దీనికి తగినంత వాటర్ పోసుకోవాలండి. మనకి కొంచెం పులుసులో ఉడికితే ఈ దొండకాయ ముక్కకి పులుపు అనేది పడుతుంది కదా. ఇది కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి. వేసి మూత పెట్టాలి. ఇప్పుడు ఇలా దీనికి తగినంత వాటర్ వేసాం కదా. ఈ అంటు పులుసులో బెల్లం కూడా వేయొచ్చండి కొంచెం. నేనైతే వేసాను, అప్పుడు వీడియో తీయలేదండి. ఒక్కొక్కసారి లైటింగ్ సరిగ్గా ఇది ఉండలేదు. ఇలా ఉడికిన తర్వాత దగ్గరగా అవ్వాలండి, ఎక్కువ పులుసు ఉండకూడదు దొండకాయ. ఈ ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి గొంతు కూడా సరిగ్గా ఉండలేదండి, కొంచెం మాట మరీ ఇదిగా అనిపిస్తుంది. ఇలా దగ్గరకు అయిపోయినట్టేనండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను మూత పెట్టి. ఈ దొండకాయతో చాలా రెసిపీస్ చేయొచ్చండి. ఇది రైస్లోకి చక్కగా వేడి వేడి అన్నంలోకి, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రోటీ కూడాను. ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఈ రెసిపీ మీరు కూడా చేసి ఎలా ఉంది కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి దొండకాయ అంటు పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.